కాశ్మీర్ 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 అని pakistan ఎందుకు టార్గెట్ చేస్తుంది కాశ్మీర్ని? అసలు పిఓకే ఆల్రెడీ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు కదా.
ఇప్పుడు కాశ్మీర్ అంటే అక్కడ ఉన్నటువంటి విషయం ఒకటి క్లియర్ చెప్తా. అక్కడ సుమారు 50 నుంచి 50-55 లక్షల మంది జనాభా ఉంటే, ఈ ఎప్పుడైతే 370 ఆర్టికల్ రద్దు అయిన తర్వాత ఆ ప్రాంతం పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగం అభివృద్ధి చెంది 3 కోట్లకు పైగా అక్కడ పర్యాటకులు వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ప్రజలే ఇప్పుడు వాళ్ళ మీద తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజలు చెప్తా ఉన్నారు, ఏదేమైనా సరే మేము సిద్ధంగా ఉన్నాము, ఖచ్చితంగా ఈసారి యుద్ధం జరగని, మేము నష్టపోయినా సరే కానీ భవిష్యత్ అంతా బాగుంటుందనేటువంటి మానసిక ధైర్యం అక్కడ ఉన్నటువంటి ఆర్మీకి, ప్రభుత్వాన్ని చేయడానికి అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలే సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కూడా పాక్ చేస్తున్నటువంటి చర్య మనం అర్థమవుతా ఉంది. సామాన్య ప్రజల మీద దాడులు చేస్తున్నారు, సరైనటువంటి పద్ధతి కాదు అది. ఆ దాడిని సరైనటువంటి సమయంలో భారత్ తిప్పికొడతా ఉంది. సుమారు 50 డ్రోన్లకు పైగా వస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా మన మీద పూర్తి స్థాయి ప్రయోగం చేయకుండా నిర్వీర్యం చేసినటువంటి దాఖలు మన భారత సైన్యం చేసింది. ఆ సైన్యాన్ని అందరికీ మన తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజెప్తున్నా. వాళ్ళ కుటుంబాలందరూ కూడా బాగుండాలి. మన రాష్ట్రంలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో అనేక దేవాలయాల్లో ఈరోజు ఆ భారత్లో ఎవరైతే సైన్యంలో అక్కడ ఉన్నటువంటి సైనికులందరూ కూడా బాగుండాలి, మనం విజయం సాధించాలి. ఆపరేషన్ సింధూర్ ఎట్లయితే సక్సెస్ అయిందో ఆపరేషన్ సింధూర్ 2 అనేటువంటిది పూర్తి స్థాయిలో సక్సెస్ కావాలి. మరొక్కసారి pakistan ఎప్పుడైనా భారతదేశం వైపు చూడాలంటే భయమయ్యే స్థాయిలో మనం ఆ స్థాయి జరిగినాం. ఎందుకంటే ఉదాహరణ చెప్తా ఉన్నాము, pakistan పార్లమెంటు వరకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మన భారత జవాన్లను చూసి, మనం సైన్యాన్ని అక్కడ చూసిన తర్వాత pakistan ప్రధాని పారిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి వదిలే ప్రసక్తి లేదు. pakistan కి మనం ఏందో చూపించేటువంటి అవకాశం ఉంది, తప్పకుండా చూపిస్తాం.